காலுங்க நல்லா இல்லாதவங்க, தள்ளாதவங்க, நாங்க என்ன பண்றது? காது கேட்கல, கண்ணு தெரியல, நாங்க என்ன பண்றது சொல்லு பார்க்கலாம். இவ்வளோ தொழுப்பு நடந்து வந்தோம்ல.
ఇప్పుడు నడిచి వచ్చినారు, ఓకే. ఇంత ముందు అదేలాగా ఎప్పుడైనా ఉండిందా?
లేదు.
ఈ నెల పోయిన నెల ఇబ్బందిగా ఉంది కదా, దానికే ఇప్పుడు మళ్ళా రోజమ్మను జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే.
చెప్తుండవే ఇబ్బంది అని మెల్లిగా చెప్తున్నా. బయటికి నడిచి చీకటితో వచ్చినాను, 6 గంటలకు వచ్చినాను. ఇప్పుడు వచ్చి చేరినాను.
అదే వాలంటీర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి? వాలంటీర్ ఉన్నప్పుడు?
12 గంటలకు ఇస్తా ఉన్నారు.
రాత్రా పగులా?
రాత్రి 12 గంటలకు ఇస్తాను. లేపి నిద్రపోతే లేపి ఇస్తా ఉన్నారు.
లేపిస్తున్నారు డబ్బులు మీకు. ఓకే, మీకు ఎన్నింటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా?
4 గంటలకు వస్తా ఉండింది.
4ంటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళు.
తలుపు తట్టుకుని వచ్చి మమ్మల్ని లేపుతురు. ఇది మరి గందరగోళం మేము చూడలే.
మళ్ళా అదే మళ్ళా.
మా పుణ్యాత్రాలు ఇప్పుడు
పోయిన వాళ్ళు ఏం చేయాలి? కాలు ఇరిగిపోండదు, ఏడ నుంచి నడుచుకొని రాగలుగుతున్నా?
ఏడ నుంచి వచ్చినారు?
మోకాళ్ళు నొప్పి, నడుము నొప్పి, రాలేకుండా ఉన్నాం సార్. వాళ్ళకి అక్కడ తెచ్చి ఇస్తా ఉన్నారు, అడవిలో కూడా తెచ్చి ఇస్తా ఉన్నారు మాకు.
అడవిలో కూడా తెచ్చిస్తున్నారా?
ఇస్తా ఉన్నారు.
ఏడికాడికి ఎన్ని కిలోమీటర్లు?
5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు వచ్చి వాలంటీర్ నీకు ఇస్తున్నారు. ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు?
మేము 9 మంది ఉన్నాం.
9 మందికి వచ్చి ఇస్తున్నారు. 9 మందికి పెన్షన్ వస్తున్నాడా?
వస్తుంది.
ఇప్పుడు మీరు ఏడొచ్చి తీసుకుంటున్నారు. ఇది బాగుందా? Jagan గారి ప్రభుత్వం బాగుందా?
మాకు జగన్మోహన్ ప్రభుత్వమే మాకు బాగా.
మళ్ళా మన రోజమ్మనే మేడం గారిని మళ్ళా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే మళ్ళా వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ఇది అర్థం చేసుకొని మీ కష్టాలు ఎవరు పడకుండా మీ ఇంటికే డబ్బులు చేరాలంటే మళ్ళా మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలా.
సరే, చేస్తాం.
ఏందమ్మా ఈసారి
రాకుండా పోతే అందరి
ఎవరు రావాలంటే ఇప్పుడు?
జగనే కావాలా.
జగనే కావాలా?
ఈ మాది ఎవరు సరిపోతారు? ఎండ ఎడకొస్తుందా? వస్తారు. ఆయన ఇస్తే ఇంట్లో తట్టిస్తున్నారు, బియ్యం ఇంటికి వస్తున్నాయి, దుడ్డు వస్తున్నది, 18,000 ఇస్తున్నాడు. ఎవరమ్మ దీని దుడ్డు? దుడ్డు మనం తింటున్నామా? అంతే.